Hello everyone, welcome back to our channel. So నేనైతే సంక్రాంతి ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. సో మా అమ్మ వాళ్ళ విలేజ్. సో మేము ఉంటున్న హౌస్ సరౌండింగ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చలికాలం కాబట్టి సో లైట్గా మంచు కూడా పడుతూ ఉంది. సో సంక్రాంతి ఫెస్టివల్ కదా, సో ఇంటి ముందు అందరూ కలర్స్ కలర్స్తో అయితే ముగ్గులు అయితే వేసుకుంటారు. సో నేనైతే ఇక్కడ ముగ్గు అయితే వేయడానికి రెడీ అవుతున్నాను. సో అమ్మ అయితే ఇక్కడ ముగ్గు పిండి అయితే తీస్తుంది. సో బయట కొంచెం పెద్ద వాకిలిగా ఉంటే మాత్రం మనం ముగ్గు పిండితో ముగ్గు వేస్తే చాలా అందంగా కనిపిస్తుంది. సో ఇప్పుడున్న మన అపార్ట్మెంట్లో ముగ్గు పిండి అనేది అవసరం ఉండదు, చాక్ పీస్తో వేసేస్తూ ఉంటాము. సో నాకైతే ముగ్గు పిండితో ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టము. అమ్మ అయితే మార్నింగ్ త్వరగా లేచి వాకిలంతా కడిగేసి పెట్టేసింది. ఇక నేనైతే 6:30కి ఏమో స్టార్ట్ చేశాను ముగ్గు వేయడం. సో అమ్మతో అడుగుతున్నా అసలు ఏ ముగ్గు వేయాలి అనేసి. నేనేం ప్రాక్టీస్ చేసుకోలేను. అంటే అంతకుముందు అప్పట్లో అయితే సంక్రాంతి ఫెస్టివల్ వస్తుందంటే ఒక 1 వీక్ నుంచి బుక్స్లో ముగ్గులన్నీ వేసుకొని ట్రై చేస్తూ ఉండే అనమాట. అంటే ఆ ఫెస్టివల్ రోజు ఏ ముగ్గు వేయాలనేసి. సో ఇప్పుడు అలాంటిది అయితే ఏం లేదు, డైరెక్ట్గా <laughs> మనము వాకిట్లో వెళ్ళి ముగ్గు వేస్తే మనకు మైండ్లో ఏ ముగ్గు వస్తే అదే ముగ్గు వేసేసాను. సో అప్పటి కాలంలో అయితే పెద్ద పెద్ద వాకిల నిండా ముగ్గులు వేసి కలర్స్ నింపుతుండే. అంటే 2-3 అవర్స్ అయినా సరే మనం ముగ్గుకే ఎక్కువ టైం కేటాయించి చాలా అందంగా వేస్తుండే. బట్ ఇప్పుడున్న జనరేషన్లో మనం కొంచెం సేపు ముగ్గు వేయినా మనకు కాళ్ళ నొప్పులు, కొంచెం మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అయితే వచ్చేసినాయి. సో నాకు ముగ్గు వేసినంతసేపు నాకు అదే అనిపించింది. సో అంటే ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ అనేది సరిగా లేదు. సో మన బాడీకి ఏమేమి ఫుడ్ అందాలో సో అవి మనం రెగ్యులర్గా తీసుకుంటే కొంచెం మన బాడీ అనేది ఫిట్గా హెల్తీగా ఉంటుంది అనిపించింది. ముగ్గు వేసిన తర్వాత ముగ్గులోకి అందమైన కలర్స్ నింపిన తర్వాతనే ఆ ముగ్గుకి మరింత అందాన్ని అయితే వస్తుంది. సో నేను ముగ్గు వేస్తూ ఉంటే మా మమ్మీ అయితే కొంచెం కొన్ని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసింది. సో అమ్మ నేను ఇద్దరం కలిసి ముగ్గు వేసి కలర్స్ అయితే నింపాము. మాకైతే 7:30 8 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది ముగ్గు వేయడం.
సో ఇక్కడ కనిపిస్తుంది అయితే ఆవు పేడ. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మంచిగానే దొరుకుతుంది ఆవు పేడ. సో వీటితోనైతే గొబ్బెమ్మలను ఇలా రెడీ చేసుకుంది మా మమ్మీ. అంటే ముగ్గు వేసిన తర్వాత ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలను అయితే పెట్టుకుంటాము. కుంకుమ, పసుపు, బంతి పూలు ఇంకా నవధాన్యాలతోనైతే ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలను తయారు చేసి పెడతాము. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పెడతామన్నమాట. సంక్రాంతికి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టుగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆవు పేడతోని గొబ్బెమ్మలను రెడీ చేసి గోదాదేవిగా మనం భావించి ముగ్గు మధ్యలో పెడతాము. సో ఆ ముగ్గు అయినా గొబ్బెమ్మలైనా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. మధ్యలో ఒక గొబ్బెమ్మను పెట్టి చుట్టూగా ఒక 5 చిన్న చిన్న గొబ్బెమ్మలు అయితే పెడతాము. సో మధ్యలో గోదాదేవి లేదా లక్ష్మీదేవి ఉన్నట్టు చుట్టుపక్కల అమ్మవారి చుట్టూ ఆటలు ఆడుతున్నట్టుగా భావించి పెడతారనమాట. ఫైనల్గా మేమైతే ఇలా చిన్నగా ముగ్గేసుకొని గొబ్బెమ్మలను అయితే పెట్టుకొని సంక్రాంతి ఫెస్టివల్ని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీరు కూడా ఆ ఫెస్టివల్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఇక్కడ మేము గడపలకు కూడా గొబ్బెమ్మలను పెడతాము. అంటే ఇంటి దగ్గర గడపలకు కూడా పెట్టాము. సో ఇక్కడ గేట్కి అటు ఇటు కూడా గొబ్బెమ్మలను అయితే పెట్టుకుంటున్నాము. సో నాకైతే ఈ ముగ్గును చూస్తే ఒక సామెత గుర్తొచ్చింది. ఆ సామెతను నేను ముగ్గులో కన్వర్షన్ చేస్తున్నాను. చిన్న ముగ్గు చింతలేని ముగ్గు అంటారు కదా. సో చిన్నగా వేసాను, ఎక్కువ టైం అనేది తీసుకోకుండా సింపుల్గా. సో మేము ముగ్గు వేసే వరకంటే మా పిల్లలు కూడా లేచారు. ఇంకా మార్నింగ్ 7కే మా అమ్మ వాళ్ళ ఇంటిలోకి ఫుల్ వెలుతురు ఎండ అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో ఎండలో కాసేపు అలా అందరం కూర్చున్నాము హాయిగా. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేము వాకిట్లోనే టైం స్పెండ్ చేసామన్నమాట ముగ్గును చూసుకుంటూ ఇక పిల్లలతోని. ఇక మార్నింగ్ టైం ఎండ వస్తుంది కదా, సో ఎండలో అట్లా కాసేపు మేము అందరం రిలాక్స్ అయ్యాము. సో మా మమ్మీ చూడండి బంతి పూలను అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి వాకిలి మొత్తం చల్లుతూ ఉందన్నమాట. సో ఫెస్టివల్ వైబ్ అనేది ఇంటి ముందు తెలవడానికి మా మమ్మీ అలా చిన్నగా బంతి పూలన్నీ కట్ చేసి అలా చల్లుతుందనమాట.
ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయినాక మా మమ్మీ మా అల్లుడిని ఎత్తుకొని ఎవరెవరు ఏమేమి ముగ్గులు వేశారో అని చూడడానికి అయితే వెళ్తుంది. సో మనం ఊర్లలో ఉంటే మన ముగ్గు కంటే పక్కల ముగ్గు ఎలా ఉందనేసి ఖచ్చితంగా చూస్తాం కదా. సో ఇక్కడ కూడా అంతే. ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయాక హెడ్ బాత్ చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఫెస్టివల్ కదా, సో టెంపుల్కి వెళ్దాం అనేసి ఇంకా శారీ కట్టుకున్నాను. ఇంకా రెడీ అవ్వాలి. సింపుల్గా రెడీ అయిపోయి ఇక మా తమ్మునితోనైతే ఇక బైక్ పైన టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా శివాలయంకి అయితే వచ్చేసాను. దర్శనం అయిపోయాక చిన్నగా పిక్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ 11:30 12 నుంచి ఇక మా బిల్డింగ్ పైన అయితే కైట్స్ అయితే ఎగిరేస్తూనే ఉన్నారు. మా పిల్లలకు చాలా ఇష్టము కైట్ ఫెస్టివల్ అంటే. ఇంకా మెయిన్ ఇంకా సంక్రాంతికి అయితే ఈ అమ్మ వాళ్ళ ఇంటి సరౌండింగ్స్లో అయితే చాలా వరకు కైట్స్ పిల్లలు అయితే ఎగిరేస్తూ ఉంటారు. ఇంకా మా పిల్లలైతే మార్నింగ్ 11:30 నుంచి ఇంకా స్టార్ట్ చేస్తూనే ఉన్నారు ఇక కైట్స్ ఎగిరేయడము. ఇంకా వాళ్ళ మామలతోనైతే చాలా హ్యాపీగా ఈ ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా నేను కూడా అలా మార్నింగ్ బిల్డింగ్ పైకి వెళ్ళి మా పిల్లలతో కొంచెం టైం అయితే స్పెండ్ చేశాను. ఇంకా వాళ్ళు కైట్స్ ఎగరేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను అనమాట. ఇక చిన్న చిన్న వీడియోస్ అయితే క్లిక్ చేశాను, అవే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఫెస్టివల్ అంటేనే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఇక్కడైతే అమ్మ mutton curry and chicken curry కూడా చేసింది. అండ్ బగారా రైస్ చేసుకున్నాము, పూరీలు కూడా చేసుకున్నాము. ఇక్కడికి వెళ్తే నేను అసలు వంట చేయను, అమ్మ చేస్తేనే తింటా. అమ్మ చేతి వంటనే ఇష్టం కాబట్టి సో అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మతోనే చేయించుకొని మరీ తింటానన్నమాట. మంచిగా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత 4:35కి మళ్ళీ బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాము కైట్స్ చూద్దామనేసి. ఇంకా సో చెప్పాలంటే మోస్ట్లీ మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు కైట్స్ ఎగరేసుకుంటూ. సో డే మొత్తం కైట్స్ ఎగరేసుకుంటూనే వాళ్ళు టైం స్పెండ్ చేశారు. కైట్స్ ఎగరేయడంలో మస్తు మజా ఉంటుంది కదా. సో మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
వాళ్ళు మస్తు తీసుకొచ్చిండ్రు. త్రిలోక్ టిల్లు టిల్లు టిల్లు.
నేను మా వదినే చాలా ఫన్నీగా కైట్స్ అయితే ఎగిరేసాము.
ఆగు విపుల్.
ఇంకా ఈవినింగ్ 5:30కి అలా నేను వదినే కలిసి అలా స్కూటీ పైన షాప్కి అయితే వెళ్ళాము. సో లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు చాలా thank you. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.